Hello hello friends, good morning. ఈరోజు నేను చెప్పేది ఏమిటంటే కొన్ని హెల్త్ టిప్స్ లాంటివి, కానీ నిజ జీవితంలో చాలా అనుమానాలు వస్తాయి, వాటిని తీర్చేటువంటి టిప్స్. ఆరోగ్యవంతుల లక్షణాలు ఏమిటి? ప్రతిరోజు మనం హెల్త్గా ఉన్నామంటానికి మనకి ఇలాంటి కొన్ని అనిపించాలి. కోర్స్ ప్రతి ఒక్కరికి తెలుస్తూనే ఉంటుంది ఎవరి అనుభవంలో వాళ్ళకి, అయినప్పటికీ కొన్ని చెప్పాలనుకుంటున్నాను. ఏమిటంటే మనం ఉదయం లేవగానే నిస్సత్తువుగా కాకుండా తేలికగా అనిపించాలి బాడీ, అంటే ఈజీగా, ఈజీ మూమెంట్ లాగా అనిపిస్తే అదొక ఆరోగ్య లక్షణం. అలాగే కాళ్ళు చేతులు సులభంగా కదిలించగలగాలి. రోజంతా అలసట లేకుండా పనులు చేసిన ఒక్కోసారి మనం అలసిపోం. ఎందుకంటే ఆ రోజు కాస్త స్ట్రెంగ్త్ మనకి ఎక్కువగా ఉన్నట్టుగా అర్థం, చాలా పనులు చేసినా కూడా. ఒక్కోసారి ఏ పనులు చేయకపోయినా కూడా అలసిపోయినట్టుగా అనిపిస్తుంది. ఆ రోజు మన బాడీ చెప్తున్నట్లు లెక్క ఏంటి, కొద్దిగా రెస్ట్ తీసుకోవాలి అని. రెస్ట్ తీసుకుంటే కాస్త మళ్ళీ పుంజు పుంజుకుంటుంది ఆటోమేటిక్గా. ప్రతి చిన్నదానికి మాత్రలు మందులు వేసుకునే అవసరం లేదు. బాడీ చాలా మటుకే దానికి అది కవర్ చేసుకుంటుంది. ఏదో తగ్గ తగ్గని రోగాలు అలాంటివి అయితే తప్ప చిన్న చిన్న వాటికి body automatically it will cover itself. తర్వాత శ్వాస బలహీనం కాకూడదు. మనం కొన్ని కొన్నిసార్లు చిన్న పని చేసినా కూడా శ్వాస తీసుకోవడం చాలా కష్టం అవుతూ ఉంటుంది. ఒక్కోసారి సరైన ఎక్సర్సైజ్ చేయకపోతే కూడా అలా అవుతుంది. బాడీకి కొద్దిగా నడవటం కానీ అది కానీ, ముఖ్యంగా ఫిఫ్టీ దాటిన వాళ్ళు అనమాట, ఎక్కువ నడవకపోతే ఆటోమేటిక్గా శ్వాస తీసుకోవడం చాలా బలహీనం అవుతుంది. ఎందుకంటే శరీరాన్ని కదిలించాలి ఎంతో కొంత. ఎంతసేపు అలా ఉన్నా కూడా అదే అనారోగ్యానికి దారితీస్తుంది చాలా మటుకు. కనీసం ఆరు నుంచి ఏడు గంటలు నిద్ర అవసరం బాడీకి, పడుకుంటే మంచిది. ఆ పడుకోవడం కూడా పదిహేను ఇరవై నిమిషాల్లో మీకు నిద్ర వస్తే మీ బాడీ చాలా ఆరోగ్యంగా ఉన్నట్లు లెక్క. తర్వాత ఒక్కోసారి కొద్దిగా అలసట అనిపిస్తే ఇంకా తొందరగా నిద్ర పట్టచ్చు, అది ఇంకా మంచిది, నో ప్రాబ్లం. రోజు శుభ్రంగా చక్కగా ఈజీగా కాన్స్టిపేషన్ లేకుండా మల విసర్జన అవటం అనేది కూడా చాలా మంచి ఆరోగ్య లక్షణం, మంచి సిమ్టమ్ అది. ఆరోగ్యంగా ఉంది బాడీ అంటానికి ఇది ఒక మిషన్ లాంటిది కదా. భోజనం చేసిన మూడు గంటల్లో జీర్ణం కావాలి.
భోజనం చేసిన మూడు గంటల్లో మ్యాక్సిమం జీర్ణం అయిపోవాలి. అలాగే చర్మం క్లీన్గా ప్రశాంతంగా ఉండటం అనేది కూడా మన ఆరోగ్యాన్ని తెలుపుతూ ఉంటుంది. శ్వాసలో అడ్డంకులు లేకుండా సులభంగా శ్వాసించటం, అది కూడా ఒక మంచి లక్షణం. బాడీకి చక్కగా మంచి బాగుంది అంటానికి, ఓకే అంటానికి. అలాగే ఇన్ఫెక్షన్స్ తక్కువగా రావటం, ఒకవేళ వచ్చినా తొందరగా మానటం, అది కూడా ఒక ఆరోగ్య లక్షణం మన బాడీకి. అలాగే కాకుండా చూడండి, సీజనల్ చేంజెస్ వస్తూ ఉంటాయి. సీజన్స్ మారేటప్పుడు కొన్ని చిన్న చిన్న ఎలిమెంట్స్ లాంటి అలాంటివి కూడా అనమాట చాలా తక్కువగా ఉండటం, వచ్చినా కూడా తొందరగా మానటం, అవి కూడా మన బాడీ మెటబాలిజం చక్కగా ఉందని చెప్పేటువంటి కొన్ని సిగ్నల్స్ అన్నమాట. చిన్న గాయాలైనా త్వరగా మారటం, ఇది కూడా మన బాడీ చక్కటి స్టేజ్లో ఉంది అని చెప్తుంది అని అర్థం అన్నమాట. ఇంకా ఉన్నాయి, ఇవి ప్రధానమైనవి అన్నమాట. ఈరోజు ఇది మీతో ఈ ఉదయం పూట పంచుకోవాలని చెప్పి ఈ వీడియో చేశాను. మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి. Thank you very much. Have a nice day.